ఈ జీవితో పెట్టుకుంటే విక విషం పంచే. కలర్ఫుల్గా ఉన్న ఈ సముద్ర జీవిని సీ డ్రాగన్ అంటారు. బ్లూ గ్లాకస్ అని కూడా పిలుస్తారు. చూడడానికి ఎంతో అందంగా ఉండే ఈ జీవులు జెల్లీ ఫిష్ లాగా విషపూరితమైనవి కూడా. ఇవి తమకు ఆపద ఉంది అనిపించిన సమయంలో తమ శరీరం నుంచి సింగర్స్ని బయటకు తెచ్చి కొడతాయి. దాంతో విషం ప్రత్యర్థి జీవులోకి చేరుతుంది. ఈ జీవికున్న ఈ బ్లూ కలర్ అనేది పొట్ట కింద భాగం. సముద్ర నీటి బ్లూ కలర్లో కలిసిపోయేందుకు ఇవి వెల్లకిలా తిరుగుతాయి. తద్వారా వీటిని వెంటనే గుర్తుపట్టేందుకు వీలు ఉండదు. ఇలా ప్రకృతి ఈ జీవులకు ఎన్నో ప్రత్యేకతలు ఇచ్చింది.